అఖండ టూ రిలీజ్కు దగ్గర పడుతున్న వేళ ఈ సినిమా రైట్స్ని కొనుక్కునేందుకు భారీగా పోటీ అయితే నెలకొంది. ముఖ్యంగా దిల్ రాజు గారు నైజాం రైట్స్ని భారీ ధరకే కొనుక్కున్నారని చెప్పేసి ఇప్పుడు సినీ వర్గాల్లో టాక్ నడుస్తుంది. మరి అఖండ టూ సినిమాకు సంబంధించి బిజినెస్ ఎలా జరుగుతుంది, డిజిటల్ రైట్స్ ఎలా ఉన్నాయి, మరి సినిమా దగ్గర పడుతున్న కొద్దీ ఏ స్థాయిలో ఈ సినిమా బిజినెస్ చేసి ఎంత టార్గెట్తోకి బరిలోకి తిరిగే అవకాశం ఉంది, దీనికి సంబంధించి ఇప్పటివరకు ఎటువంటి బిజినెస్ ఈ సినిమా చేసింది అనేది ఒక్కసారి మనం డిస్కస్ చేద్దాం. సో బాలకృష్ణ గారి అఖండ టూ డిసెంబర్ ఐదున రిలీజ్కి అయితే సిద్ధమైపోయింది. చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఈ సినిమా మీద ఉన్నాయి, ఎందుకంటే అఖండ క్రియేట్ చేసిన ఇమేజ్ అలాంటిది. సో అఖండ వన్ పెద్ద హిట్ అవ్వడం, బాలకృష్ణ గారి ఫైటింగ్స్ కావచ్చు, ఆయన యాక్షన్ కావచ్చు, డైలాగ్స్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, అన్నిటినీ కూడా థియేటర్లో చాలా అద్భుతంగా అందరూ కూడా థియేటర్లో ఎక్స్పీరియన్స్ పొందారు. సో అఖండ ఇచ్చిన హై అంతా ఇంత కాదు, మామూలుగా థియేటర్లో అసలు ఎవరూ కూడా కూర్చోలేని ఒక పరిస్థితి. సో ఇంటర్వెల్ నుంచి క్లైమాక్స్ వరకు కూడా చాలామంది థియేటర్లో నిల్చొని చూడాల్సిన అవసరం వచ్చింది. సో అలా ఎవరిని కూడా థియేటర్లో కూర్చుని ఇవ్వకుండా చేసిన సినిమా అఖండ అని చెప్పుకోవాలి. అది బాలకృష్ణ గారి ఆయన మొత్తం యాక్షన్కి చెందింది అని చెప్పుకోవాలి. సో ఇంటర్వెల్లో మొదలు పెడితే అసలు క్లైమాక్స్ వరకు గ్యాప్ లేకుండా ఆయన డైలాగ్స్, యాక్షన్స్, ఫైట్ సీన్స్ ఇవన్నీ కూడా అందరినీ కూడా ఆకట్టుకున్నాయని చెప్పుకోవాలి. సో అలా బాలకృష్ణ గారిలో మరో యాంగిల్ కనిపించింది. అఘోరాగా బాలకృష్ణ గారు అదిరిపోయారు, అదరగొట్టారని చెప్పేసి టాక్ వచ్చేసింది. దీంతో బోయపాటి సీను గారు అఖండ టూ అనౌన్స్ చేశారు. సో అలా ఆటోమేటిక్గా ఈ సినిమా మీద అంచనాలు అయితే పెరిగిపోయాయి. మరోసారి బాలకృష్ణ గారి విశ్వరూపాన్ని ఇప్పుడు అఖండ టూ ద్వారా కూడా ఎక్స్పీరియన్స్ చేయబోతున్నామని చెప్పేసి అందరూ భావించి ఆ రకంగా ఒక బజ్ ఈ సినిమాకి సంబంధించి క్రియేట్ అవ్వడం మనం చూస్తూ వస్తున్నాం. సో అటు దగ్గర దగ్గర పడుతున్న వేళ వాళ్ళు కూడా మూవీ టీం వాళ్ళు కూడా వరుసగా అప్డేట్స్ ఇస్తూ వస్తున్నారు. ముందుగా అఘోరిగా అంటే అఘోరాగా బాలకృష్ణ గారిని పరిచయం చేస్తూ ఒక గ్లిమ్స్ రిలీజ్ చేస్తారు. ఆ గ్లిమ్స్కు విపరీతమైన స్పందన వచ్చింది. సో అందులో బాలకృష్ణ గారి లుక్స్ కావచ్చు, బాలకృష్ణ గారి డైలాగ్స్ కావచ్చు, ఆయన ఫైట్ సీన్స్ కావచ్చు, ఆ త్రిశూలాన్ని రొటేట్ చేస్తున్న సీన్ కావచ్చు, విపరీతంగా ఆడియన్స్ని అయితే ఆకట్టుకుంది. ఆ తర్వాత మురళీకృష్ణ పాత్రను పరిచయం చేస్తూ ఇంకొక గ్లిమ్స్ రిలీజ్ చేశారు. అది కూడా అందరికీ నచ్చేసింది. సో అలా డబుల్ రోల్లో బాలకృష్ణ గారు అఖండాలో చేస్తారు, మళ్ళీ సేమ్గా ఇందులో కూడా డబుల్ రోల్లో కనిపించబోతున్నారు. ఆ తర్వాత బమ్ అఖండ అఖండ వన్లో ఎంత హిట్ అయిందో, సో దాని కంటిన్యూషన్గా ఇందులో కూడా అఖండ తాండవం అంటూ ఒక సాంగ్ని రిలీజ్ చేశారు. సో దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత నిన్న జాజికాయలు అంటూ ఒక సాంగ్ రిలీజ్ చేశారు. సో అందులో బాలకృష్ణ గారి డ్యాన్స్ కూడా అందరినీ ఆకట్టుకుంటుంది. అలా ఈ సినిమాకి సంబంధించి ఒక వరుసగా వస్తున్న అప్డేట్స్ పైన మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఆ రకంగా సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి. సో ఒక పక్క ఇలా వరుసగా అప్డేట్స్ రావడం, సినిమా దగ్గర పడడం, వాళ్ళు కూడా ప్రమోషనల్ ఈవెంట్స్ ముంబైలో చేయడం, మళ్ళీ ఇప్పుడు మొన్న సాంగ్ రిలీజ్కు విజయవాడలో చేయడం, ఇలా ప్రమోషన్స్ ఈవెంట్స్ కూడా చాలా చక్కగా జరుగుతూ వెళ్తున్నాయి. సో పాన్ ఇండియన్ రేంజ్లో తీసుకెళ్తున్నారు. మరోపక్క తమన్ గారు బీజిఎంతో అయితే తన వర్క్ తన పని చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకంటే అఖండ వన్లో మనకు అంత మంచి థియేటర్ల ఎక్స్పీరియన్స్ ఇవ్వడంలో తమన్ గారి మ్యూజిక్ ఒకటి, ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒకటి. సో ఇప్పుడు ఈ సినిమా కూడా ఆయన చాలా టైం తీసుకున్నారు. ఎందుకు ఇంత లేట్ అయింది అని అన్నప్పుడు కూడా తమన్ గారు బీజిఎం ఇవ్వడంలో లేట్ అయింది, అందుకే ఆయన టైం తీసుకున్నారు కాబట్టి ఈ సినిమా ఈలో ఈ రోజు రిలీజ్ అవుతుందని చెప్పేసి గతంలో బాలకృష్ణ గారు కూడా చెప్పడం చూసాం. సో అలా అంత టైం తీసుకున్నారు. మిశ్రా బ్రదర్స్ అని చెప్పేసి ఇద్దరిని రంగంలోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత సర్వేపల్లి ఇద్దరు సింగర్స్ని కూడా రంగంలోకి తీసుకురావడం మనం చూసాం. అలా మ్యూజిక్ విషయంలో తమన్ గారు అయితే ఎక్కడా తగ్గడం లేదు. మరొకసారి అలా బాలకృష్ణ గారిని ఎలివేట్ చేసే పనిలో అయితే తమన్ గారు రెడీ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆయన నందమూరి తమన్గా మారిపోయారు కాబట్టి. సో అలా బాలకృష్ణ గారిని ప్రతి సీన్లో ఎలివేట్ చేయడంలో ఆయన తన డ్యూటీ ఎక్కేస్తారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ రకంగా ఇలా అన్ని మ్యూజిక్ పరంగా కావచ్చు, బోయపాటి గారి డైరెక్షన్ పరంగా కావచ్చు, బాలకృష్ణ గారి మ్యాస్ మాస్ ర్యాంపేజ్ గురించి కావచ్చు, ఇవన్నీ కూడా మంచి క్రియేట్ అయితే చేశాయి. హై ఎక్స్పెక్టేషన్స్తో అయితే రిలీజ్ అవుతుంది. సో ఈ నేపథ్యంలో ఇంత ఎక్స్పెక్టేషన్స్ ఉండడంతో ఇప్పుడు దీని రైట్స్కు సంబంధించి కూడా కొనుక్కునే ప్రయత్నం అయితే భారీ రేట్లు పెట్టి కొనుక్కునే ప్రయత్నం అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా నైజాం పైన అయితే పెద్ద పోటీ ఏర్పడింది. దిల్ రాజు గారు ఈ రైట్స్ తీసుకున్నారని చెప్పేసి తెలుస్తుంది. ముఖ్యంగా ప్రముఖ ప్రొడ్యూసర్ అయిన నాగవంశి గారి సారథ్యంలోనే నైజాం రైట్స్కి సంబంధించి మొత్తం హక్కుల్ని దిల్ రాజు గారు భారీ అమౌంట్ పెట్టి కొన్నారని చెప్పేసి ఇప్పటివరకు ఇప్పటివరకు అయితే ఉన్న ఇన్ఫర్మేషన్ అది సినీ వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. సో ఎంత అమౌంట్ అని చూస్తే దాదాపు ముప్పై కోట్లు వరకైతే పెట్టారు. అంతకు మించే ఉండే అవకాశం ఉంది. అలా థర్టీ ప్లస్ టార్గెట్తో అయితే నైజాం టార్గెట్తో అయితే బరిలోకి దిగనుంది అఖండ టూ. సో ఇప్పుడు అఖండ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్, ఇప్పటి వరకు క్రియేట్ అయిన ఈ బజ్ ఇదంతా కూడా చూస్తే నైజాంలో ఈ అమౌంట్ అయితే ఈజీ టార్గెట్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి చూడాలి దానికి సంబంధించి ఎటువంటి ఇంపాక్ట్ అక్కడ నైజాం ఏరియాలో క్రియేట్ చేస్తుందని చూప చూడాలి. అలా దిల్ రాజు గారు అయితే ఇలా ముప్పై కోట్లు పెట్టి అయితే ఈ సినిమాకి సంబంధించి కొనుక్కున్నారు. అండ్ ఈ దీని డిజిటల్ రైట్స్ కూడా హాట్స్టార్ దక్కించుకుంది, అది కూడా ఎనభై కోట్లు పెట్టారు అని చెప్పేసి తెలుస్తుంది. సో బిజినెస్ పరంగా అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. సో ఓవరాల్గా ఈ సినిమా బిజినెసే దాదాపు రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్లు ఉండే అవకాశం ఉందని కూడా సినీ వర్గాల్లో టాక్. అంటే పాన్ ఇండియా సినిమాగా తీసుకెళ్తున్నారు, ఆ స్థాయిలో ఆ బిజినెస్ జరిగినట్టుగా చెప్తున్నారు. అలా మూడు వందల టార్గెట్లో అయితే అఖండ బరిలోకి అయితే దిగబోతుంది. అంటే దాదాపు ఈ సినిమా పాన్ ఇండియన్ రేంజ్లో వస్తుంది కాబట్టి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ వసూళ్ళు రాబట్టే సత్తా ఉన్న సినిమా అంతకు మించే వసూలు రాబడుతుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఇయర్లో హైయెస్ట్ కలెక్టెడ్ మూవీస్గా ఉన్న చావా లేకుంటే కాంతారా టూ ఈ రెండు కూడా ఎనిమిది వందల కోట్ల క్లబ్లో ఉన్నాయి కాబట్టి ఆ రేంజ్ వరకు ఈ సినిమా వెళ్తుంది. సో అంత ఆ కెపాసిటీ సినిమాకు ఉంది. ఎందుకంటే ఇప్పుడు పాన్ ఇండియన్ సినిమాగా తీసుకెళ్తున్నారు కాబట్టి కంపల్సరీగా ఆ స్థాయిలో అయితే ఈ సినిమా రీచ్ వస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి చూడాలి బాలకృష్ణ గారి మానియా ఈసారి రెండు తెలుగు రాష్ట్రాలను కాకుండా ఇప్పుడు నార్త్ ఆడియన్స్ కూడా ఎక్స్పీరియన్స్ చేయబోతున్నారు కాబట్టి సో అక్కడ నుంచి ఎటువంటి వసూళ్ళు రాబడుతుందో అనేది వెయిట్ చేసి చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో అలా ఈ సినిమాకి సంబంధించిన బిజినెస్ అయితే అద్భుతంగా జరుగుతుందని చెప్పుకోవాలి. నైజాం రైట్స్ దిల్ రాజు గారు ముప్పై కోట్లకు పెట్టుకొనడం.